Hi friends, welcome back to Sandy Kanna and vlogs. మీలో ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భలే క్యూట్గా ఉన్నా కదా, మరి నన్ను చూసి ఒక లైక్ వేసేయండి అబ్బా.
శాండీ అలిగావా? ఒక్క బిస్కెట్ కోసం అలా అలుగుతావారా? ఏయ్ పలుకురా.
చీ మమ్మీ నాన్న, బిస్కెట్ ఒక్క బిస్కెట్ ఏందిలే, నీతోటి నేను మాట్లాడను అసలు. హే నీ మొహం దగ్గర పెట్టుకో అసలు. ఏ ఓ అమ్మా, ముద్దు పెడతావు మొహం కడుక్కోకుండా, నాకు అసలు నచ్చదు. నువ్వు అవతలకు జరుగు. వద్దు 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 వద్దు, పెట్టొద్దమ్మా నాకు. నువ్వు శుభ్రంగా ఉండవు, స్నానం చేయవు, పాడు చేయవు, అవతలకి వెళ్ళు, జరు జరు. హే మళ్ళీ ఎత్తుకునిద్ది.
శాండమ్మ భలే అందంగా ఉంటాడు, భలే క్యూట్గా ఉంటాడు. ఫ్రెండ్స్ ఒక లైక్ ఇయ్యరా ప్లీజ్. శాండి బంగారం కదా, శాండి క్యూట్ అమ్మ.
ఫ్రెండ్స్ చూసారా మా మమ్మీని? అక్కోళ్ళని కూడా రెడీ చేయదు కానీ నన్ను భలే రెడీ చేసుకునిద్ది. బొట్టు పెట్టిద్ది, డ్రెస్సులు వేసిద్ది, అన్నీ నన్ను ముందు పెట్టి చూసుకునిద్ది, వాళ్ళ తర్వాత చూసుకునిద్ది. ఎందుకంటావు చెప్పు మమ్మీ, నువ్వు ఎందుకు చెప్పు?
ఎందుకంటే శాండీ బాబు చాలామంది అడుగుతారు నన్ను అట్లనే, ఎందుకు కుక్కనే బాగా చూసుకుంటావు పిల్లల కంటే కూడా అని. వాళ్ళు పెద్ద అయిపోయారు, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి ఆకలి తెలుసు, చక్కగా వెళ్ళి పెట్టుకొని తింటారు. నీకు తెలియదు కదా, అందుకే నిన్ను ఎక్కువగా చూసేది చిట్టిగాడు, బంగారు తల్లి కదా అందుకు. ఫ్రెండ్స్ ఈ పిచ్చి కొద్దిగా అతి అనిపించవచ్చు, కానీ అది ఏం చేయలేము. మీకు అతిలాగా ఉండిద్ది కానీ నాకు సర్వసాధారణంగా ఉండిద్ది. అలాగే ఉంటాను వాడితోటి, నాకు ఇష్టం అలా ఉంటాం. ప్రిన్సీ కూడా అంతే, బో గోములు పడిపోయిద్ది అనుకోండి. కిస్ పెట్టావా లేదా? Kiss kiss kiss. Only Sandy face చూపిరా. ఈగ ఉప్పు ఈగ పాప తీసుకొచ్చింది నాకు కూడా శాండి బాబు. అబ్బో
నువ్వేదేం చేసుకో మమ్మీ, నాకు నిద్ర వస్తుంది. ఓరి ఏంది క్లాత్ తీసావు? ఓరిని నేనే బాగుంటా, నువ్వేం బాగుండవులేమ్మా, నువ్వు నల్లంగా ఉండి చేస్తావు. లే చి మత్తు పెడతావు, చి పక్కవే.
ఏంది
భలే ఉంది.
హాయ్ ఏం
కొరికాను అనుకో మామూలుగా ఉండదు, చెవుని తిని పడేస్తాను. పా పనికి మాలిందాన. ఏ కొట్టబాకవే నన్ను.
మొహం కడుక్కోవా? ఛీ, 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 ఛీ. మొహం కడుక్కునే అలవాటు లేదు. ఏం పిల్లోడువా నువ్వు? ఛీ, మళ్ళీ మీ డాడీ మాస్టారు అందరికి ఆడ పిల్లలకు పోయి బ్రష్ చేయమని చెప్తాడు, నువ్వే చేయి ఇట్లా. ఛీ, ఛీ. ఛీ, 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 ఛీ. అప్పుడు చెవు కొడుతుంది అబ్బా. మరి మీ డాడీ చెబుతాడు కదా మొహం కడుక్కోవాలి, బుషు బుషు చేయాలి అని. ఇంట్లో నువ్వే బుషు బుషు చేయు, బ్రష్ చేయు. ఛీ! ఛీ!
మమ్మీ ఇందాక ఒక ఆంటీ అటు పోయింది మమ్మీ.
నీకు అన్నీ కావాలి, ఎవరు ఎటు పోయింది నీకు? అమ్మో నువ్వు నన్ను గుర్తా ఎవరు వచ్చారు? చూడు చూడు అందరూ చూడు చూడురా ఎవరో.
హే ఏం మమ్మీ చూసేది? ఆ ఆంటీ చీర మ్యాచింగ్ అవని బ్లౌజ్ వేసుకుంది, ఇంకేంది చూసేది? మ్యాచింగ్ అలా ఆ చీరకు బ్లౌజు ఎందుకు ఆమెను చూసేది? లేసి కూడా వంకలు వంకలుగా ఉంది, వద్దులే.
అయినా ఏం బాగులా ఆమె చీర.
నేను చెప్పేది కూడా అదే మమ్మీ, ఆ ఆంటీ చీర బాగలేదు, లేసి బాగలేదు, అటు వెళ్తుంటే చూసాలే, నువ్వు ఆమెతోటి ఎందుకులే, బాగలేదు ఇంకేంది చెప్పు మరి. హే నేను చెవు కొరుకుతా. ఇలా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిద్ది ఈ పిచ్చి మొఖంది, ఊరికే ఇసుకిచ్చింది నన్ను. దీనికి నేనే ప్రపంచం ఈ పనికి మాలిన దానికి పాపం. ఏం చేద్దాం, పిచ్చి తల్లి. కర్రిదాన పదే పదే నా మొహం దగ్గరకు వచ్చి మాట్లాడతావు. కర్రిదాన నువ్వు కర్రి ముఖం వేసుకొని చిబా కర్రీ మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తావు కర్రిదాన.
ఇదిగో ఓ పాట పాడైనా పాట పాడతాను సండి. ఈ వేళలో నువ్వు చాలా రోజులు మిస్ అయిపోయాం కదా,
జాబిలమ్మ నీకు.
ఈ వేళలోనే రాని పెద్దమ్మదే మనం వైరల్ అవుతాం. ఈడు ముందే స్టార్ట్ చేస్తున్నాడు పాప కరవటానికి. ఎట్లా
నువ్వు పట్టుకోకుండా చెప్పు.
వినా
ఏం చేస్తావు?
వినరా.
ఏమో మారదురా నాయన, నాకు నిద్ర వస్తుంది. ఫ్రెండ్స్ వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చాలండి, నా వీడియోస్ ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. మరి ఈ పిచ్చిదంతే నన్ను నలుపుతా ఉండిద్ది, ఏం చేయలేము.